సో మోచేయిలో లోపల వైపు నొప్పి వస్తే దాన్ని గోల్ఫర్స్ ఎల్బో అంటాం, బయటి వైపు నొప్పి వస్తే టెన్నిస్ ఎల్బో అంటాం. సో ఈ లోపటి గోల్ఫర్స్ ఎల్బో అని ఎందుకంటాం? ఈ లోపటి నొప్పి వస్తే బేసిక్గా గోల్ఫ్ ఆడే వాళ్ళు ఆ స్వింగ్ చేసినప్పుడు ఆ కండనరాలు అంటే లోపల వైపు ఉన్న కండనరాల మీద బాగా స్ట్రెయిన్ పడుతుంది. అండ్ టెన్నిస్ వాళ్ళు షాట్ కొట్టినప్పుడు ఈ బయట వైపు ఉన్న కండనరాల మీద బాగా స్ట్రెయిన్ పడుతుంది. ఈ స్ట్రెయిన్ పడ్డప్పుడు ఈ కండనరాలలో టేర్స్ వస్తాయి. ఈ టేర్స్ని వచ్చేదాన్ని లాటరల్ ఎపికాండైలైటిస్, మీడియల్ ఎపికాండైలైటిస్ అంటే మన కామన్ భాషలో గోల్ఫర్స్ ఎల్బో, టెన్నిస్ ఎల్బో అంటాం. ఇదే కాకుండా జాయింట్లో ఆర్థరైటిస్ వల్ల కూడా నొప్పి వస్తుంది. ఇది కామన్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకే వస్తుంది అన్న అనుకోనవసరం లేదు. మనం ఇంట్లో గిన్నెలు అంటే దేవిన తర్వాత ఆ గిన్నెలలో నూనె ఉన్నప్పుడు బరువున్న గిన్నెలను లేపుతాం. ఇంట్లో ఏదైనా స్టూలో లేకపోతే ఒక బాక్స్ని బాగా బరువున్న దాన్ని లేపినప్పుడు కూడా ఈ కండనరాలలో టేర్స్ వచ్చే అవకాశం ఉంటుంది.